మీకు తెలుసా, ఈరోజు India one of the fastest nation in terms of డయాబెటీస్లో, ఒబెసిటీలో. ఇవి ఒకప్పుడు ఓన్లీ డెవలప్డ్ కంట్రీస్ వరకే ఉండేవి. ఇప్పుడు ఇండియాలో కూడా we are seeing this trend. స్పెషల్గా 40 ఇయర్స్ పైన పడ్డ వాళ్ళలో చాలా మందిలో డైట్ సరిగ్గా చేసిన, యాక్టివ్ హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్నా కూడా, అయినా కూడా వెయిట్ గెయిన్ అవుతున్నాము ఆర్ మెటబాలిజం స్లో అయిపోయింది, ఎనర్జీ లేదు అని చాలా కంప్లైంట్స్ మనం ఫ్రీక్వెంట్గా వింటుంటాం. వీటికి ప్రధాన సమస్య బోత్ మెన్ అండ్ ఉమెన్లో ఒకటి మెటబాలిజం స్లో అవడము, తర్వాత వాళ్ళ సెల్యులర్ ఫంక్షన్ దెబ్బతింటము, తర్వాత హార్మోన్స్ ఆప్టిమైజ్ కాకపోవడము, దాంతోపాటు కొన్ని రకాల కొంతమందిలో న్యూట్రిషన్ డెఫిషియన్సీ కూడా ఉండే ఛాన్స్ ఉంది. సో వీళ్ళందరి కోసం రీడిఫైన్లో we are starting metabolic reversal programs. ఇందులో ఎవరెవరికి ఇది సూట్ అవుతుంది? డయాబెటీస్ ఉన్న వాళ్ళలో, తర్వాత వెయిట్ లాస్ ట్రై చేసినా వెయిట్ లాస్ కాలేని వాళ్ళలో, ఎర్లీ మెనోపాజ్ వచ్చిన ఉమెన్ అయినా కూడా, తర్వాత మజిల్ లాస్, స్పెషల్గా మెన్లో 40s తర్వాత ఎవరికైతే మజిల్ లాస్ పడి, అంటే ఎక్సర్సైజ్ చేసినా మజిల్ గెయిన్ అవ్వట్లేదు, వీళ్ళందరికీ కూడా ఈ metabolic repair program, enhancement program work చేస్తుంది. సో దీనికి మీరు చేయాల్సినంత ఒకసారి కన్సల్టేషన్ అయితే కొన్ని రకాల బ్లడ్ టెస్టులు చేసి మీరు కనుక ఈ ప్రోగ్రామ్ సూట్ అయితే ఒక 6 to 8 మంత్స్లో మళ్ళీ అట్లీస్ట్ ఒక 10 to 15 years me energy level back ఎలా ఉందో అలా తీసుకురావడానికి మనకు ఇప్పుడు ఈజియర్ మెథడ్స్ ఉన్నాయి. ఇవి సర్జరీస్ కాకుండా సెల్యులర్ రిపేర్ చేసే ట్రీట్మెంట్స్తో సింపుల్గా, తక్కువ మినిమల్ బాడీని ఇబ్బంది పెట్టకుండా, ఎక్కువ మెడిసిన్స్ లేకుండా మనం ఈ ప్రోగ్రామ్ని మనం డిజైన్ చేసాం. సో మీకు కనుక ఇలాంటి కన్సర్న్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఒకసారి consult Redefine or call our customer care.